తెలంగాణలోని బొగ్గు బ్లాక్లను కేంద్ర ప్రభుత్వం వేలం వేయకుండా అడ్డుకొని సింగరేణికి దక్కే విధంగా తగు చర్యలు చేపట్టాలని గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కోల్ బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడిని పెంచేలా కృషి చేయాలని కోరారు. మంగళవారం గోదావరిఖని ఓసీపీ ఫైవ్లో జరిగిన గేట్ మీటింగుకు రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ తెలంగాణలో గనులను వేలం వేస్తామని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించినట్లుగా వస్తున్న ప్రకటనలను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు సింగరేణిని ప్రైవేటీకరణ చేయమని, గనులను వేలం వేయమని చెప్పిన మోడీ ప్రభుత్వం ఎన్నికలు రాగానే తెలంగాణలో ఉన్న గనులను వేలం వేస్తామని ప్రకటన చేయడం సింగరేణి కార్మికులకు, రాష్ట్ర ప్రజలను మోసం చేయడమేనని ఆరోపించారు. సింగరేణికి చెందిన బొగ్గు గనులను వేలం వేయకుండా కంపెనీకి ఇవ్వాలని రెండు వేల పదిహేను నుండి ఏఐటీయూసీ పోరాటం చేస్తుందని గుర్తు చేశారు. ప్రైవేటీకరణ దిశగా కేంద్రం వేస్తున్న అడుగులను రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకొని సింగరేణి మనుగడకు పాటు పడాలని డిమాండ్ చేశారు. బొగ్గు గనులను వేలం వేయకుండా సింగరేణికి కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని, లేకుంటే సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. అదేవిధంగా సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు పరిచేందుకు ఏఐటీయూసీ శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పారు.
రెండు వేల పదిహేనుకు పూర్వం ఈ తెలంగాణలో బొగ్గలుంటే సింగరేణి తీయాలి, భారతదేశంలో బొగ్గు వస్తే కోల్ ఇండియా కార్మికులు తీయాలి. కానీ రెండు వేల పదిహేనులో పార్లమెంట్లో చట్టం వచ్చింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే లైసెన్స్ మైనింగ్ లీజ్ లేదో వాటన్నింటినీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. అందులో భాగంగా కోయగూడెం కానీ, సత్తుపల్లి కానీ, కొత్తగూడెంలో కానీ, మందమర్రి ప్రాంతంలో ఉన్న ఓపెన్ కాస్ట్లు కానీ మన సింగరేణి నుండి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి. కేవలం లైసెన్స్ ఫీజు ఏదైతే మైనింగ్ లీజు కట్టుకుంటే ఈరోజు మన వేలంలో పోయే పరిస్థితి కాదు. మనకే మన ఎక్స్పాన్షన్ మనకు వచ్చేది. ఎవరైనా కారణం అంటే ఉన్నత అధికారులు, డైరెక్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ఒక్క పొరపాటు చేస్తే ఆయన పొరపాటు గ్రహపాటు మనకు తెలియదు. అంత పెద్ద పొరపాటు వల్ల ఈరోజు అందరము ఈరోజు మనం శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కోట్ల రూపాయల వేలంలో పాల్గొని రేపు మనకు వస్తుందో లేదో తెలియదు. అది ఈరోజు మనం దానికోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం చట్ట ప్రకారం రెండు వేల పదిహేనులో వచ్చిన ఏదైతే బొగ్గు గనులకు సంబంధించిన చట్టం ఉందో ఆ చట్టాన్ని ఆనాడున్న ప్రభుత్వాలు బలపరిచినాయి, అందరూ బలపరిచింది. దాని కారణంగా భారతదేశంలో ఉన్న బొగ్గు గనులన్నింటినీ వేలమేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఇంక్లూడింగ్ తెలంగాణలో ఉన్న బొగ్గు గనులు కూడా. ఆ వేలంలో పాల్గొనాలి, అదొకటి తప్ప ఇంకోటి లేదు. లేదు మనకు సంబంధాలు కనుక గట్టిగా ఉండి కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉంటే మనము మన ప్రాజెక్టులు ఇప్పటి నుంచే మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నామని ఆ కోల్ మినిస్ట్రీ దగ్గర పోయి మన ముఖ్యమంత్రి లేకపోతే సంబంధించిన ఎవరైనా అధికారులు లేకపోతే మన మంత్రులు పోయి బాబు మా ప్రాజెక్టులు మాకు ఇవ్వండి అని చెప్పే సంబంధాలు కూడా ఉన్నాయి. అన్ని కొన్ని ప్రాజెక్టులకు కొన్ని రాష్ట్రాలు తీసుకొచ్చుకున్నారు. గుజరాత్ రాష్ట్రం సున్నపు దాన్ని తెచ్చుకున్నారు, మినరల్స్ తెచ్చుకున్నారు, అదేవిధంగా ఒరిస్సా తెచ్చుకున్నాయి, కొన్ని రాష్ట్రాలు తెచ్చుకున్నాయి. మనకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అగాధం ఉండడం వల్ల ఆ వేలంలో పాల్గొనలేదు. ఆనాడున్న వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కొంతమంది వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కట్టబెట్టడానికి సంబంధించిన ఎత్తుగడలో భాగంగా ఆ వేలంలో సింగరేణి పాల్గొనలేదు. అంటే ఇక బలా భవిష్యత్తులో ఇబ్బంది అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటిది? దీని అనుమతులు మీరు ఇస్తారా? సింగరేణి వేలంలో పాల్గొనడానికి మీరు ఏమన్నా ఆదేశాలు ఇస్తారా? ఇయ్యకపోతే మరి సింగరేణి పరిస్థితి పాపం భట్టి గారికి సరిగా తెలియదు. క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసినాం. మరి పోయినసారి ఎందుకు పాల్గొనలేదండి అని అడిగిండు ఆయన. సార్ పోయినసారి వాతావరణం వేరు, వాళ్ళు వేరు కోయగూడెంలో అరవింద కొంతమందికి ఇయ్యడానికి ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి దాన్ని మనం అట్లా కాదు ఈసారి మరి మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే వారు మొత్తం క్షుణ్ణంగా చెప్పిన పరిస్థితి ఇది ఇది అని చెప్పి ఆదేశాలు ఇచ్చిండు. వేలంలో పాల్గొనడానికి రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి మేనేజ్మెంట్కు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చింది. ఇక ఇస్తారు సర్కులర్. అంటే రేపు రాబోయే రోజుల్లో పాల్గొనాలి తప్పదిగా. అయితే మరి దీనికి ఇప్పటికే అనుకున్నాం, నిజంగా కనుక మైనింగ్ లీజు కట్టుకోదలుచుకుంటే ఈరోజు మన చేతుల పని, మన భూమి మన దగ్గర ఉన్నట్టే. కాబట్టి దానికి సంబంధించి ఈరోజు ఈ యొక్క కార్మిక వర్గం పెరుగుతా ఉన్నారు, అండర్ గ్రౌండ్ బాయిలు తగ్గుతా ఉన్నాయి. ఈరోజు ఎస్ఆర్ ఆర్కే ఆర్కే సిక్స్ అదేవిధంగా ఇంకొక కానీ మీ దగ్గర కూడా ఒక నాలుగైదు సంవత్సరాల్లో బంద్ అయ్యే బాయిలు ఉన్నాయి. భూపాలపల్లిలో కేటీకే సిక్స్ బంద్ అవుతుంది, కేకే ఫైవ్ మందమర్రిలో బంద్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న బాయిలు. మరి మ్యాన్ పవర్ అంత ఎక్కడ పెడతాం? మన ప్లానింగ్ ప్రకారం లెవెన్ ఇంక్లైన్ కూడా బంద్ అయ్యి మెగా ఓపెన్ కాస్ట్ చేయాలనేది. ఇవన్నీ ఈరోజు మన ముందున్న తక్షణ కర్తవ్య తక్షణ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఏమనుకుంటాం మనం? బాగానే జీతాలు వస్తాయి, బాగానే ఉన్నాం అనుకుంటా ఉన్నాం. కానీ కార్మిక సోదరులారా, ఈరోజు మనం చెప్పిన సమస్యలన్నీ పరిష్కారం కాకపోవడానికి మూల సూత్రం ఒకటి ఉన్నది. ఇప్పుడు యాజమాన్యం ఏంటిదంటే కాలు మీద కాలేస్తే బొగ్గు రావాలనే పద్ధతిలో ఉన్నారు. మనం ఏంది ఈరోజు డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు గతంలో సాధించినాం. కానీ గుండె మీద చేసుకొని చెప్తే డెబ్బై మిలియన్ టన్నులు మనమే సాధించినాం అనేది ఒక అనుమానం రావాలి. కేవలం సింగరేణి కార్మికులు ముప్పై నుంచి ముప్పై ఐదు మిలియన్ టన్నులు మాత్రమే మనం తీస్తా ఉన్నాం. ఇక మీరు ఓపెన్ గా చూడండి, మీరు ఎంతమంది ఎంత తీస్తారో, మేము బొగ్గు పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్టర్ ఎంత ఎంత తీస్తా ఉన్నాడు.
ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ఉన్నది రెండు వేల మూడులో ఏఐటీసీ.
ఏఐటీయూసీ ప్రాజెక్టు కార్యదర్శి గుర్రం ప్రభుదాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం, నాయకులు రంగు శ్రీనివాస్, మాదన మహేష్, గండి ప్రసాద్, భోగ సతీష్ బాబు, బలిస్ రవి, చంద్ర తిరుపతి, సత్యనారాయణ, చీకటి అంజయ్య, భక్తి శ్రీనివాస్, పెద్దెల్లి శంకర్, బండి మల్లేష్, అంజయ్య, ఏవీఎస్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.